అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ మరియు చైర్మన్ మాట్లాడుతూ జగనన్న సురక్ష కార్యక్రమంలో చాలామంది ఆరోగ్య సమస్యలు ఉంటే చూపించుకొని మందులు తీసుకొని వెళ్తారని అన్నారు. ఎప్పుడైనా కూడా మనకు అన్నిటికంటే ఆరోగ్యం చాలా ముఖ్యమని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్యం ముఖ్యమని ప్రతి చోట సచివాలయ పరిధిలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్లు అందరికీ అందుబాటులో ఉండే విధంగా స్పెషలిస్ట్ డాక్టర్లతో ఉచితంగా మెడిసిన్ పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన చైర్పర్సన్ గారు, మా డి గారు, మరి కౌన్సిలర్ గారు, గౌరవ కౌన్సిలర్ గారు, మరి ఇన్ఛార్జ్ అందరూ కూడా శుభాకాంక్షలు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయటువంటి కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రతి ఒక్క పట్టణంలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క నగరంలో ఎక్కడా కూడా అనారోగ్యముతో బాధపడుతున్నారు అనే మాట లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడికో జిల్లా ఆసుపత్రికి కానీ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి నానా ఒక కష్టాలు పడి డబ్బులు లేని వాళ్ళు ఉంటున్నారు. పేదవారే. ఇక్కడ పేదవారికి చెప్పాలంటే ఒక వరం. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన రావటం, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి అని ఆడుదాం ఆంధ్ర దీంట్లో భాగమే, ఆరోగ్యాన్ని పెంపొందించుకునే భాగమే. అలాగే దీనస్థితిలో అనారోగ్యం పాలై పని చేసుకోలేకుండా మంచం పాలైన వాళ్ళకు కూడా ఈరోజు 5,000 రూపాయలు చొప్పున, మేజర్ అయితే 10,000 రూపాయలు చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడే మన ఈరోజు ఆరోగ్య సురక్ష 2లో ఎవరైనా మేజరు డిసీజ్తో బాధపడి మేము జిల్లా ఆసుపత్రికి ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేసిన పేషెంట్లు ఉన్నట్లయితే వారికి 5,000 10,000 మేము డిఎంహెచ్ఓకు రెఫర్ చేసి ఈ నేమ్స్ని ఆ పేషెంట్స్ను 5,000 దానికి 10,000 రూపాయల పెన్షన్ అర్హుల ఆ వ్యాధిని బట్టి దానికి కూడా ఈ అవకాశం ఉంది ఇది. కాబట్టి ఏ ఒక్కరు కూడా అనారోగ్యం పాలై బాధపడకుండా ఇచ్చే ట్రీట్మెంట్ ఇది ఆరోగ్య సురక్ష. అందరూ సురక్షంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఆ ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రాము చేపట్టడం జరుగుతూ ఉంది. ఇది భారతదేశంలో ఎక్కడా లేదు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క చేపట్టినటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగుతూ ఉంది. విజయం సాగాలని కోరుకుంటూ దీన్ని వినియోగించుకొని ఇక్కడ మన నగరంలో ఉండే ప్రజలు కానీ, గ్రామాల్లో ఉండే ప్రజలు కానీ అందరూ కూడా ఆరోగ్యంగా, సుఖంగా, ఉండాలని చెప్పని ఒక కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి గారు అమలు చేస్తూ ఉన్నారు. ఈ మందులు కూడా ఉచితంగా ఇక్కడ సరఫరా చేయబడతాయి. డాక్టర్లు కూడా వారికి అన్ని టెస్టులు చేసి ఇక్కడ లేనిటువంటి ట్రీట్మెంట్ను పై స్థాయికి రెఫర్ చేసి తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటారు. ఈ విధంగా మన అనేక కార్యక్రమం చేపట్టినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభినందించాల్సిన అవసరం ఉన్నది. మనం కూడా దీన్ని వినియోగించుకునే అవకాశం మనకు వచ్చింది, ఇచ్చారు కాబట్టి అందరూ వినియోగించుకొని అందరూ ఆరోగ్యంగా సుఖంగా ఉండాలని చెప్పి మరొకసారి అందరినీ అభ్యర్థిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. మేడం.
ఇవాళ మనకి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో జగనన్న సురక్ష కార్యక్రమం జరుగుతుంది. ఈ జగనన్న సురక్ష కార్యక్రమంకి చాలామంది వాళ్ళ ఆరోగ్యరీత్యా రుగ్మతలు ఉంటే వచ్చి చెకప్ చేయించుకొని, అవసరమైన టెస్టులు చేపించుకొని, మందులు కూడా ఉచితంగా తీసుకొని వెళ్తున్నారు. ఎప్పుడైనా కూడా మనకి అన్నిటికంటే ఆరోగ్యం చాలా ముఖ్యం. ఈ బేస్ మీద మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఆరోగ్యం తర్వాతే ఏదైనా అని ప్రతి చోట, అంటే ఒక చోట పెట్టడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లేస్కి రాలేరు. అలా కాకుండా సచివాలయం పరిధిలో, ఆ పరిధిలో ఉన్న వాళ్ళకి ప్రజలకి అందరికీ అందుబాటులో స్పెషలిస్ట్ డాక్టర్స్ని పిలిపించి మరి ఆరోగ్యరీత్యా వాళ్ళని చెకప్ చేయడం జరుగుతుంది. కార్పొరేట్ స్థాయి ఆరోగ్యం ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న డాక్టర్లు చెక్ చేసి వాళ్ళ పరిధిలో వైద్యం చేసి ఇంకా పెద్ద పెద్ద అవసరమైన చోటకి వాళ్ళని రిఫర్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు చూయించుకొని వచ్చిన తర్వాత కూడా ఆరోగ్యపరంగా వాళ్ళని ట్రాక్ చేసి పూర్తిగా ఏ స్థాయిలో ఉన్నారో, పూర్తిగా రుగ్మత తగ్గిందా లేదా, ఈ రకంగా ట్రాక్ చేస్తూ వాళ్ళని పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలి, రూపాయి ఖర్చు లేకుండా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు గత కొంతకాలం నుంచి జరుగుతూ ఉన్నాయి. మనకి ఆడుదాం ఆంధ్ర అయిపోయింది, దాంట్లో ఆణిముత్యాలని వెలికి తీశారు. ఇప్పుడు మనకి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించాలి, ఆరోగ్యాన్ని పదిలంగా కాపాడుకోవాలి. దానికోసము వేలు వేలు ఖర్చు పెట్టే స్థాయి లేని వాళ్ళ కోసము ఈ సురక్షలో అదే స్థాయిలో కార్పొరేట్ వైద్యం అందేలాగా మన జగనన్న ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంత గొప్ప కార్యక్రమాలు గతంలో ఎప్పుడు జరిగింది లేదు. ఎవరికైనా కూడా ఉచితంగా అన్ని అందించడం జరుగుతుంది. చాలా టెస్టులు, 172 రకాల మందులు అన్నీ అందించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వము వచ్చిన దగ్గర నుంచి చదువులో పిల్లలు ముందడుగు వేయడము, ఆరోగ్యపరంగా అందరూ ఆరోగ్యం తీర్చిదిద్దుకోవడము, ఇవన్నీ ఏర్పాటు చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ